తెలంగాణ రాష్ట్ర కమిటీల ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో టీజీపీఎస్సీ ఏదైతే పారదర్శకత లేకుండా గత పది సంవత్సరాల నుంచి ఒక్కటంటే ఒక్క గ్రూప్ వన్ పరీక్ష నిర్వహించలేని అసమర్థంగా తయారు కావడాన్ని నిరసిస్తూ ఈరోజు ఆందోళన కార్యక్రమాన్ని మనం చేపడుతూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏమో మేము నిరుద్యోగులకి అనేక ఖాళీలు భర్తీ చేసినాం, మా ప్రభుత్వం ఈ చేసిందా చేసిందా అని చెప్పాడు. ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసి జాబ్ క్యాలెండర్ వేస్తాం, గ్రూప్ వన్ ఎట్ట నిర్వహిస్తామో, గ్రూప్ టూ ఎట్ట నిర్వహిస్తామో, గ్రూప్ త్రీ ఎట్ట నిర్వహిస్తామో, యూపీఎస్సీ తరహాలో పరీక్షల విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తామని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు రేవంత్ రెడ్డి ప్రకటించిండు. రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్టుగా యూపీఎస్సీ తరహాలో కాదు కదా, కనీసం హడావుడిగా కేవలం పరీక్ష పెట్టిందే హడావుడిగా ఒక పక్క సుప్రీంకోర్టులో కేసు నడుస్తుండగా ఇంకో పక్క విద్యార్థులు పరీక్ష రాశారు. సుప్రీంకోర్టులో కేసులు ఉన్నాయి, హైకోర్టులో కేసులు ఉన్నాయి. ఈ కేసులన్నీ క్లియర్ చేయకుండా పరీక్షలు పెట్టి గందరగోళంగా తెలుగు మీడియం పేపర్లని తెలుగు రానాలతో దిద్దించారు, ఇంగ్లీష్ మీడియం పేపర్లని ఇంగ్లీష్ రానాలతో దిద్దించారు. ఒక్క రోజుకి డెబ్బై నుంచి ఎనభై పేపర్లు వాల్యుయేషన్ చేసి ఇంటర్మీడియట్ టు టెన్త్ క్లాస్లో కూడా ఒక్క రోజుకి ఒక వాల్యూయర్కి ఇరవై ముప్పై పేపర్ల కంటే ఎక్కువ ఇయ్యరు. కానీ ఒక్క రోజు డెబ్బై నుంచి ఎనభై పేపర్లు గ్రూప్ వన్ పేపర్లు వాల్యుయేషన్ చేసి ఈ రోజు అవకతవకలు అక్రమాలు జరిగాయని కోర్టు పోయేలాగా చేశారు. అందుకే ఈ పారదర్శకత లేకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వం టీజీపీఎస్సీలోనే ఖాళీలు ఉన్నాయి. టీజీపీఎస్సీలో చైర్మన్ తప్ప సభ్యులు తప్ప ఒక్కరు కూడా ఖాళీలు భర్తీ చేయలేదు. ఖాళీలు నింపే ఖాళీలు నింపే టీజీపీఎస్లోనే ఖాళీలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎవరిని అడగాలి? అందుకే తక్షణమే ప్రభుత్వం టీజీపీఎస్సీని ప్రక్షాళన చేయాలి, తక్షణం ఖాళీలు టీజీపీఎస్సీలో భర్తీ చేయాలి. ఈ గ్రూప్ వన్ పరీక్షల అవకతవకల మీద సిబిఐ విచారణ జరిపించాలని SFI DYFI demand చేస్తూ, ఇది లేని పక్షంలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా SFI DYFI ఆందోళన చేస్తాం. ఈ పేపర్ పరీక్షలు నిర్వహించి ఉద్యోగాలు ఇచ్చేంత వరకు పోరాడుతామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.